కాళీ పూజ చేసి కవితలొల్లగనేర్చి కవులలోన నగ్రగణ్యుడాయే కాళిదాసు మించు కవులేరి జగతిలో కాళికాంబహంస కాళికాంబ. కాళికాదేవిని ఏ మానవుడైతే పూజ చేస్తారో వాడు ధన్యజీవుడు. అయితే కాళికాదేవిని బాగా పూజ చేసిన వారిలో కాళిదాసు గారు. కాళిదాసు గారు బాగా పూజ చేసి ఆ జగన్మాతను బాగా ప్రార్థన చేసి, మరి అక్షరం రానటువంటి వాడు, అలా చదువు లేనటువంటి అమాయకుడు, అటువంటి వాడు జగన్మాతను బాగా ప్రార్థన చేసి మరి ఆమె ప్రత్యక్షాన్ని పొంది ఏం కావాలో కోరుకోయ్యా అంటే, నేను మాట్లాడిన మాట నోటి అక్షరం శాశ్వతంగా ఉండిపోవాలా అని కోరుకుంది కవిత్వంగా. అప్పుడు తదాస్తు అన్నదాం. అటువంటి మహానుభావుడు నోట్లోంచి మాట్లాడిన మాటను మొత్తాన్ని భోజ మహారాజు గారు అనే మహానుభావుడు రాజుగారు ఆయన్ను గురువుగా నిర్ణయించుకొని మరి అనేక రకాలుగా ఇద్దరు మనుషులను, ఆయన కవిత్వం ఎప్పుడు వద్దో తెలియదు కనుక ఇద్దరు మనుషులను కవిత్వాన్ని పొద్దున ఇద్దరిని, సాయంకాలం ఇద్దరిని పెట్టి ఎప్పుడు నోట్లోంచి మాట వస్తే అప్పుడు రాపిస్తా మరి లోకానికి కాళిదాసు గారి కవిత్వాన్ని మహోన్నతంగా లోకానికి అందజేయగలిగిండు. ఎందువలన? ఆ జగన్మాత కరుణట్టాడి. జగన్మాత కరుణ ఎవరికైతే కలిగిందో వాళ్ళు దేదీప్యమానంగా ఎలగటానికి ఆస్కారం అయ్యింది. మరి భోజ మహారాజు గారి ఆస్థానంలో పెద్ద పండితుడై మరి పిల్లని చేసుకున్న మాంగూడ అమాయకుడికి ఇస్తాను అన్నాడు కూతుర్ని. ఏడుగురు కూతుర్లుంటే అందరిది దగ్గర కూర్చోబెట్టుకొని చిన్నమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అదృష్టం ఓరుదమ్మా అన్నాడు. అదృష్టం నీదే నాన్న అని అందరూ అన్నారు. ఈ తొడమేం కూర్చున్నమ్మాయి అన్నది. ఎవరు అదృష్టం వాళ్ళదే నాన్న అన్నది. నిన్ను పైన కూర్చోబెట్టుకొని ఇంతగా చేస్తే ఎవరు అదృష్టం వాడదంటవా, నిన్ను పరమ తిక్కలోడికి చేస్తానని ఆయన మాటని కింద కూర్చోబెట్టిండు. ఏడుగురు కూతుర్ని అనేక మంది బాగా రాజులుగా మంచి ధనికులుగా ఇచ్చేసి ఈ ఏడో అమ్మాయిని పరమ తిక్కలోడికి చేద్దామని చేసింది.
అయితే ఈ చేసిన అమాయకుడు ఎవరు? వయసు బాగానే ఉండాలా, మనిషి బాగానే ఉండాలా, అమాయకుడికి ఉండాలా అని. మరి అటువంటి అమాయకుడిని చేసుకున్న అమ్మాయి, ఆ అమ్మాయిని చూసి మోహాన్ని పొందామని దగ్గరికి పోతే ఎట్టు కుదరదు, నువ్వు కాళికాదేవి జగన్మాతను ప్రార్థన చేసావని ప్రత్యక్షం చేసుకున్న తర్వాతనే, వరాన్ని పొందిన తర్వాత నీకు నాకు కాపురం లేకపోతే లేదంటే, పట్టుదలగా జగన్మాతను ప్రార్థన చేసి ప్రత్యక్షం చేసుకున్నటువంటి మహానుభావుడు కాళిదాస్ గారు. అటువంటప్పుడు జగన్మాత వరమిత్తా కోరుకో అంటే మా భార్యను అడిగి తీసుకుంటానని భార్య కాడికి వచ్చి అడిగితే, నువ్వు అన్నమాట కవిత్వంగా లోకానికి ప్రకాశంగా ఉండాలని కోరుకోను. సర్లే అమ్మా, ఇది వరం నాకు కావాలంటే సర్లేమని అప్పుడు ఆ వరాన్ని తదాస్తున్నది. అన్నమాట కవిత్వంగా లోకానికి ప్రకాశంగా ఉండిపోవాలనే అక్షరాన్ని జగన్మాత కాడ తీసుకొని ఇక ఆ వరంతోని ఈ భార్యని తీసుకొని ఆ ఊరు వదిలిపెట్టి బయలుదేరితే భోజ మహారాజు గారి స్థానంలో పెద్ద ఆస్థాన కవిగా నిలబడినాడు. అప్పుడు ఒక కార్యం పెడితే అనేక మంది రాజులు వస్తే వాళ్ళ మామ రాజుగారు కూడా వచ్చింది. గురువుగారు వస్తున్నాడంటే అందరు రాజుగారులు కూర్చున్న తరువాత గురువుగారు వస్తున్నాడంటే మరి రాజుగారు సగా గురువుగారికి కాళ్ళు కడిగి దండం పెట్టి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి ఇప్పుడు గురువుగారు ఒక మాట మాట్లాడతాడంటే మరి ఆ కాళిదాసు గారు మాట్లాడిన ఒక్కొక్క కవిత్వానికి ఆ సభాముఖం మొత్తం కూడా పాద నమస్కారాలు చేశారు. అప్పుడు ఆ మామగారు ఆనందపడి, అమ్మా నేను గెలిచారా అన్నాడు. ఇదేంది నాన్న? అమ్మా నయమైన గెలిచినా నువ్వు గెలిచినా రెండొకటేరా, ఏదైనా అదృష్టం ఎవరు దాళదేరా. నా బిడ్డ ఇంతటి మహాతల్లి అయినందుకు, ఇంతటి గొప్పదిగా ప్రకాశించినందుకు, నా అల్లుడిని ఇంతటోని చేసినందుకు నేను ఆనందపడ్డారని తండ్రి బాగా ఆనందపడ్డాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? కాళి పూజ చేసి కవితలొల్లగా నేర్చి కవులలోన అగ్రగణ్యుడాయే కాళిదాసు మించు కవులేని జగతిలో అన్నాడు. అంటే కాళిదాసును మించిన కవీశ్వరులు లేరుని వీరబ్రహ్మంగారంతటి మహానుభావుడు ఒప్పుకున్నారు. అంటే జగన్మాతని మానవుడైతే బాగా పూజ చేస్తాడు. ఆ జగన్మాతను ఎవరైతే ప్రార్థన చేసి ఆమెను ప్రత్యక్షంగా చేసుకుంటాడు వాడు ధన్యజీవులుని మహానుభావుడు చెప్పటం జరిగింది. అందుకని వీరబ్రహ్మంగారు మహానుభావుడు ఏం చేశారు? పెద్దలు మెచ్చని బుద్ధి, పెరుగు లేని సద్ది, జ్ఞానము ఎరగని శుద్ధి, నిరర్ధకమయ్య కేశవ అని మన ధర్మవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు వారు తాతగారు చెప్తాడు.
అదే మాటను వీరబ్రహ్మం గారు కూడా కాళిదాసు గారు అంతటి మహానుభావుణ్ణి కవులలో అగ్రగణ్యుడు అన్నాడు. నేను కవిని, నేను గొప్పవాణ్ణి, నేను పెద్దవాణ్ణి అనలా. భవిష్యత్తు రాసి వర్తమానం చెప్పి కాలానికి జ్ఞానం రాసిన మహానుభావుడు కూడా కాళిదాసు గారు గొప్పోడు అన్నాడు. అంటే పెద్దలను గౌరవించే విధి విధానంలో వీరబ్రహ్మం గారికి మహోన్నతమైన మహాస్థితి ఉంది. అందుకనే పెద్దలను మెచ్చాలా అంటాడు మన ధర్మవరం సుబ్బయ్య తాతగారు కూడా, వీరబ్రహ్మం గారు కూడా. అటువంటి పెద్దల్లో మరి కాళిదాసు గారు జగన్మాతను ప్రార్థన చేసుకున్నాడు కనుక ఇంతటి ధన్యులనైనారయ్య. మనం కూడా అటువంటి జగన్మాతని, కాళీ అంటే ఆ జగన్మాత నిరాకారంగా ఉండొచ్చు, ఆకారంగా ఉండొచ్చు, మనో నిర్ణయాన్ని బట్టి. నీ మనోనిర్ణయం ఆకారం కావాలంటే ఆకారమే ప్రత్యక్షం, నీ మనోనిర్ణయం నిరాకారం కావాలంటే నిరాకారంగానే ప్రత్యక్షం. అటువంటి జగన్మాత ఈ త్రికూటములు ఆ దేదీప్యమానమైన జగన్మాతను దర్శించి ధన్యులైనటువంటి వారు ధన్యులని వీరబ్రహ్మం గారు మరి ఇటువంటి పద్యాన్ని మనకు లోకానికి జ్ఞాన ప్రబోధనగా అందజేసినటువంటి విశేష విషయం అన్నమాట. అందుకని మనమంతా కూడా మహాత్ములు నడిచినటువంటి మహామార్గంలో నడిచి ధన్యులం కావటమే మూల కారణం. అందుకని మహాత్ములు నడిచినటువంటి మహామార్గంలో, మహాత్ములు చెప్పినటువంటి మహామార్గంలో మనమంతా నడిచి మన జీవితాన్ని ధన్యం చేసుకోవటమే మూల కారణం అన్నమాట. సద్గురు అర్పణ.